మా ప్రభుత్వం, మా పార్టీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ మేము నమ్మింది ఒకటే సిద్ధాంతం. ఈ రాష్ట్రంలో వ్యత్యాసాలు లేని సమాజం ఏర్పడాలంటే, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి కుటుంబాల మధ్యన ఆర్థిక అసమానతలు తగ్గాలంటే, అందరూ గౌరవంగా జీవన ప్రమాణాలు పెరగాలంటే విద్య ఒక్కటే మార్గం అని మాకు రాజశేఖర రెడ్డి గారు, మా నాయకుడైనటువంటి రాజశేఖర రెడ్డి గారు నమ్మి అమలు చేసి ఆ ఆచరణని మళ్ళీ మా పార్టీకి అందించినారు. దాన్ని మేము కొనసాగిస్తాము, దానికోసం పోరాటం చేస్తాము, ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తాము, ఉద్యమాలు చేస్తాము, ఈ ప్రభుత్వం చేసిన విధానాల్ని అడ్డుకుంటాము. అవసరమైతే ప్రజలందరి చేత ఈ నిర్ణయాన్ని మీరు మార్చుకోవాలనే దిశ వైపు తీసుకెళ్తాము. ఇదంతా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పెద్ద ఎత్తున పౌరులు ప్రభుత్వాన్ని నచ్చజెప్పే పని చేయాలని, ఆ మాయమాటల్లో పడొద్దని. మనం ప్రైవేట్ హాస్పిటల్ చూసాం, ప్రైవేట్ వైద్యం చూసాం, ప్రతి కుటుంబం ఎలా మోసపోతుందో చూస్తున్నాం, ప్రతిరోజు చూస్తున్నాం. మన బంధువులు, స్నేహితులు, మన పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, మన ఊరు వాళ్ళు ఎలా మోసపోయినారో హాస్పిటల్కి వెళ్ళి మన సిస్టంలో ఎలా దోపిడీ జరిగిపోతుందో మనం చూస్తున్నాం. దీన్ని అరికట్టే ప్రయత్నమే పదిహేడు హాస్పిటల్ ప్రభుత్వ ఆజమాయిషీలో బోధనాసుపత్రులు, కాలేజీలు కట్టి అనేక రకాల ఫెసిలిటీస్ తీసుకొచ్చినటువంటి విధానాన్ని తిరగదోడడానికి మనం అంగీకరించకూడదని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.